హారతి గై కొనుమా శ్రీరామచంద్ర హారతి గై కొనుమా. శ్రీ రఘునందన సీతామనోహర శ్రీ రఘునందన సీతామనోహర శ్రితజన పరిపాల శ్రీరామచంద్ర హారతి గై కొనుమా శ్రీరామచంద్ర హారతి గై కొనుమా. కర్పూరహారతి కరుణతో గై కొనుమా కౌసల్యతనయ కర్పూరహారతి కరుణతో గై కొనుమా శ్రీరామచంద్ర కర్పూరహారతి గై కొనుమా. కోమలాంగనాపై కోపం చేయకు కోరిన వరమియుమా. కోమలాంగనాపై కోపం చేయకు కోరిన వరమియుమా శ్రీరామచంద్ర కోరిన వరమియుమా. హారతి గై కొనుమా శ్రీరామచంద్ర హారతి గై కొనుమా. దాసుల మగుని దయగల సూపుల దాసుల మగుని దయగల సూపుల దశరథ ప్రియతనయ శ్రీరామచంద్ర దశరథ ప్రియతనయ హారతి కై కొనుమా శ్రీరామచంద్ర హారతి కై కొనుమా. మంగళహారతి మహిమతో గై కొనుమా మంగళహారతి మహిమతో గై కొనుమా శ్రీరామచంద్ర మహిమతో గై కొనుమా. మారుతి సనుతనమా శ్రీరామ.